Manashankara Varaprasad అంటే చిరంజీవి గారి సినిమా చాలా ఈగగా వెయిట్ చేశారు అందరూ. సో ఈ సినిమా ఎలా ఉంది ఏంటంటారు?
ఇది టోటల్గా Chiranjeevi one man show cinema, అంతకుమించి ఏమీ లేదు. చిరంజీవిని వివిధ అంటే ఆయన నుంచి జనం ఎంటర్టైనింగ్ హీరోయిజంని కోరుకుంటున్నారు. ఆ ఎంటర్టైనింగ్ హీరోయిజంని ఆయన నూటికి నూరు శాతం డెలివరీ చేయటానికి తన శాయశక్తులా కృషి చేశాడు. అది కనిపించింది తెర మీద. అందుకని ఆడియన్స్ ఎక్కడా ఇబ్బంది పడలేదు. ఇందులో కథ కోసం వెతికే ప్రయత్నం చేయటం అనవసరం, కథ లేదు. అలాగే జనాల బుర్రలకి ఏదో పరీక్ష పెట్టే కార్యక్రమం కూడా లేదు. స్క్రీన్ ప్లే మ్యాజిక్ అంతకంటే లేదు. అంటే స్క్రీన్ ప్లేలో ఏదో మ్యాజిక్ చేయటము ఇలాంటివి ఉంటాయి. కథ లేకపోతే స్క్రీన్ ప్లే ఉంటుంది జనరల్గా. కథ, కథనం ఈ రెండింటినీ వదిలేసాడు ఆయన. వదిలేసి ఆ టైంకి చిరంజీవితో ఏం చేయిస్తే బాగుంటుందో అది చేయించుకుంటూ వెళ్ళిపోయాడు డైరెక్టర్. దాన్ని అలా అల్లుకుంటూ వెళ్ళిపోయాడు తప్ప అందులో కథగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. కథగా చెప్పుకోవాల్సి వస్తే కొత్త పాయింట్ ఏమీ లేదు దానిలో. అంటే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మనం చూసాం, తులసి అనేటువంటి సినిమా ఒకటి ఉంది venkatesh.
అవును సార్, నయనతార venkatesh గారు.
venkatesh అందులో కూడా వాళ్ళిద్దరూ విడిపోతారు, ఆయన ప్యాచప్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే అజిత్ సినిమా ఒకటి ఉంది, అది కూడా విడిపోతారు, తిరిగి ప్యాచప్ కోసం ప్రయత్నము. ఇలాంటి ప్రయత్నమే ఇందులో కూడా ఉంటుంది. వాళ్ళిద్దరూ విడిపోతారు. ఆ విడిపోవటానికి ఏదో రూటెడ్గా ఒక కాన్ఫ్లిక్ట్ డిజైన్ చేయటం కూడా చేయలేదు anil ravipudi.
ఓకే.
చాలా చాలా ప్లెయిన్గా ఉంటుంది వ్యవహారం అంతా. చాలా చిన్న కాజు, మళ్ళీ వాళ్ళు అలాగే కలిసిపోతారు. అంతా పెద్దగా ఇబ్బంది లేకుండా కేక్ వాక్గా ఉంది సినిమా. ఎవరు బుర్రలు ఇబ్బంది పెట్టుకొని అక్కర్లేదు, ఇదేమిటి, ఇది ఎందుకు జరిగింది, లాజిక్లు గొడవ లేకుండా చిరంజీవి గారితో స్టెప్పులు వేయించుకుంటూ ఆయనతో సరదాగా ఆయన స్టైల్లో డైలాగులు చెప్పించుకుంటూ ఎంటర్టైనింగ్గా సినిమాని నడిపేశాడు. ఒక టైంలో సినిమా ఎక్కడైనా డౌన్ అవుతోంది అనిపించగానే వెంటనే ఒక పాట, ఆ మేరకు భీమ్స్ చాలా కష్టపడ్డాడు సినిమాని.
ఓకే.
అంటే ఆ సినిమాని నిలబెట్టడంలో భీమ్స్ చిరంజీవి గారు ఎంత కష్టపడ్డాడో మ్యూజిక్ డైరెక్టర్ కూడా అంత కష్టం పడ్డాడు. అలాగే ఈ సినిమాకి సంబంధించి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది.
ఓకే.
అంటే మూడ్ క్రియేట్ చేశాడు, అక్కడ ఏదో జరగబోతోంది అనేటువంటి మూడ్ తను క్రియేట్ చేశాడు. ఏమీ లేదు కానీ ఏదో ఉన్నట్టుగా ఒక భ్రమ కల్పించగలిగారు.
ఓకే.
అలా ఈ సినిమాలో ఇది ఊహాతీతము, ఇది ఊహించని పద్ధతి అనేది ఏమీ లేదు. venkatesh ఏ క్యారెక్టర్ చేయబోతున్నాడు అనేది కూడా అందరికీ తెలుసు.
అలాగే వాళ్ళు కథను కూడా దాచిపెట్టాలనుకోలేదు, ముందే చెప్పారు మీసాల పిల్ల పాట ద్వారా. కాబట్టి ఈ సినిమాలో venkatesh ఏ క్యారెక్టర్ చేయబోతున్నాడు అనేది కూడా అందరికీ తెలుసు. ఇది ఒక రకంగా ప్రేమదేశం లాంటి కథ కూడా ఉంది దీనిలో, తులసి లాంటి కథ, దాంతోపాటు ప్రేమదేశం. అంటే ఒక హీరోయిన్ కోసం ఇద్దరు హీరోలు తాపత్రయపట్టం అనే కార్యక్రమం కూడా అందులో venkatesh ని ఇన్వాల్వ్ చేశారు ఆ క్యారెక్టర్లో.
కొట్టుకున్నారు,
కాసేపు వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న టీజింగ్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ టీజింగ్ ప్రోగ్రామ్ కూడా జనాలు ఎంటర్టైన్ అయ్యారు. అలా సినిమాని ఎంటర్టైనింగ్గా సరదా సరదాగా నడిపేసి శుభం కార్డు వేసి జనాల్ని పంపించేశాడు బయటికి. దాంతో బయటకు వచ్చిన జనాలు కూడా ఇది ఎంజాయ్ చేయవచ్చు అని మాత్రమే మాట్లాడుతున్నారు. పాజిటివ్ టాకే స్ప్రెడ్ అవుతుంది ఆ సినిమాకి. అంటే ఇది సెలబ్రేషన్ పండగ మూడ్ని సెట్ చేసేటువంటి సినిమా. కథకి సంబంధించి మినిమంగా మినిమం లాస్ట్ ఇయర్ వచ్చింది ఆయన. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో వచ్చాడు ఆయన, anil ravipudi.
వచ్చేసారు. అవును సార్.
ఆ సినిమాలో కథ కోసం జరిపినటువంటి కసరత్తు కూడా ఈ సినిమా కోసం చేయలేదు. చిరంజీవి గారి పాత పాటలు వాటితో అలా కథను నడుపుకుంటూ వెళ్ళిపోయారు.
ఓకే.
అలాగే రజనీకాంత్ గారి పాట ఒకటి వాడుకున్నారు, దళపతి సినిమా నుంచి వాడుకున్నారు. మేబీ ఇళయరాజా గారు తన ట్యూన్ ఎవరైనా వాడితే ఆయన కేసేస్తాడు. ఈ సినిమా మీద మరి ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి.
కేసేస్తారు.
పర్మిషన్ తీసుకుని పెట్టి ఉంటారు, పెట్టకపోతే మాత్రం ఆయన కోర్టుకు వెళ్ళిపోతాడు ఇమ్మీడియట్గా.
ఎందుకంటే గతంలో మనం చూసాము వాడిన పాటల దాని గురించి.
అవును. అలా నయనతార నయనతార కూడా తన ప తనకిచ్చిన క్యారెక్టర్ పరిధిలో నటించింది. venkatesh చాలా బాగా చేశాడు. మిగిలిన ఆర్టిస్టులు అందరూ ఎవరి లెవెల్లో వాళ్ళు బాగా చేశారు. ఈ సినిమాలో చిరంజీవి గారి పాత సినిమాల రెఫరెన్సులు చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే అందులో శశిరేఖ అని టైట్ ఆ హీరోయిన్కి పేరు పెట్టడంలోనే అది ఉంది. ఇది అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమాలో విజయశాంతి క్యారెక్టర్ పేరు అది, శశిరేఖ అనేది. అందులో ఒక విచిత్రమైన మాడ్యులేషన్లో రేఖ శశిరేఖ నువ్వు నా ముక్కు మీద వేలు పెట్టి చూపించి పోలీసులకు పట్టిస్తావా అనే ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ని పోలినటువంటి సన్నివేశం ఒకటి రీబిల్డ్ చేశారు దీనిలో.
ఓకే. ఓకే.
అవి అలాంటివి అభిమానులు ఎంజాయ్ చేశారు. అలాగే ఆయన పాత పాటలు, venkatesh గారు పాడటం, ఈయన డ్యాన్స్ చేయటం, దానికి ఇవన్నీ కలిపి ఒక సరదా సరదాగా నడుపుకుంటూ వెళ్ళిపోయారు. ఒక డ్యాన్స్ బ్యాలే లాగా ఉంది సినిమా.
ఓకే.
అంతకు మించి ఈ సినిమాలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి ట్విస్ట్లు ఇవేవీ లేవు. అలాగే హీరోయిజం ఎలివేట్ కావడం కోసం ఒక బలమైన విలను, బలమైన విలని ఇలాంటివి కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం కూడా చేయలే.
ఆ విలన్ వ్యవహారం కూడా చాలా లో ప్రొఫైల్లోనే ఉంటుంది.
ఓకే, కామెడీ పరంగా అంటే ఎంటర్టైన్మెంట్ పరంగానైతే బా
అవును, డెఫినెట్గా ఆ రెండు సినిమాలు ఎక్కువ ఎడ్జ్ తీసుకునే అవకాశం ఉంది. నవీన్ పోలిశెట్టి సినిమా కొంచెం ఎక్కువ ఎడ్జ్ తీసుకుంటుంది కంపారిటివ్గా. మూడు సినిమాల్లో అది బెటర్ కావచ్చు. ఆ తర్వాత ప్లేస్లో అయినా కానీ రవితేజ గారు ఉంటాడు.
రైట్ రైట్
అంటే ఆయనకి ఇటీవల కాలంలో ప్రాపర్ క్యారెక్టర్లు పడక, కథలు పడక కొంచెం డల్ ఫేజ్లో ఉన్నాడు ఆయన.
అవును సార్.
దాని నుంచి బయటపడేసే సినిమా అయితే అవుతుంది అది.
Right sir.
Kishore Tirumala ఆ మేరకు కసరత్తు చేశాడు. అలాగే శర్వానంద్ సినిమా కూడా కొంత ప్రామిసింగ్గానే ఉంది, కానీ దానికి కూడా రవితేజకు ఉన్నటువంటి ప్రాబ్లమే ఉంది తనకు కూడా. అందుకని వాళ్ళిద్దరితో పోలిస్తే నవీన్ పోలిశెట్టి ఇమేజ్ పరంగా బెటర్ పొజిషన్లో ఉన్నాడు.
ఓకే.
అందుకని చిరంజీవి గారి తర్వాత పొజిషన్లో మేబీ నవీన్ పోలిశెట్టి ఉండే అవకాశం ఉంది. ఏదైనా తేడా జరిగితే తను సెకండ్ పొజిషన్లోకి వెళ్ళి రవితేజ ముందుకు వస్తాడు.
రైట్ sir.
ఆయనది మాత్రం థర్డ్ పొజిషనే శర్వానంద్ది.
మొత్తానికైతే ఈ రేస్లో రాజాసాబ్ అయితే మొత్తానికి వెనుకబడింది. మన శంకర్ వరప్రసాద్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ రేస్ అని అనుకోవచ్చా సార్?
అంతే అంతే. అంటే ఇదే లీడ్ సినిమా అవుతుంది ఈ ఈ సీజన్కి, ఇదే లీడ్ సినిమా అవుతుంది సంక్రాంతి సీజన్కి.
కలెక్షన్స్ పరంగా ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే ఎట్లా ఎట్లా ఉండ ఉండొచ్చు సార్?
ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే ఇది ఒక వన్ ఒకటి ఇరవై వంద దాటితే ఇది సక్సెస్ఫుల్ మూవీ కిందే చూడాలి వరల్డ్ వైడ్గా.
సక్సెస్ఫుల్.
అంటే ఇది పాన్ ఇండియా సినిమా కాదు, ఇది లోకల్ మార్కెట్ సినిమానే.
అవును, లోకల్ మార్కెట్. అవును సార్.
పాన్ ఇండియా అనేటువంటి గందరగోళంలోకి వెళ్ళటం అనే ప్రయత్నం ఎప్పుడూ anil ravipudi పెట్టుకోలేదు. తను తన తెలుగు సినిమా తన తెలుగు మార్కెట్ వరకు కన్ఫైన్ అయి ఉంటున్నాడు. అలాగే ఈ సినిమాకి సంబంధించి నేను ఇది చూపిస్తాను, ఈ లెవెల్లో ఉంటుంది సినిమా అనే ఎక్కడా కూడా సినిమాకి సంబంధించి ఏ విధమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ జనాలకి ఇచ్చే ప్రయత్నం చేయలే ఆయన.
రైట్.
ఇది మామూలు సినిమా, సరదాగా ఉంటుంది, అంతకుమించి ఏమీ ఆశించకండి, కాసేపు లాజిక్స్ ఏవి వెతకండి, థియేటర్లోకి వచ్చి కాసేపు నవ్వుకుని వెళ్ళిపోండి.
లాజిక్ సేమ్ వెతక్కండి, రండి వెళ్ళిపోండి,
వింటేజ్ చిరంజీవి గారిని ఫుల్ డోసేజ్లో మేము చూపించబోతున్నాం, అది చూసి వెళ్ళిపోండి అన్నాడు.
చూసి ఎంజాయ్ చేయండి.
అదే చేశాడు.
Right sir.
ఆ నిజాయితీ సినిమాని నిలబెట్టింది.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే సార్, రాజాసాబ్ చూసుకుంటే పాపం సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చింది. కలెక్షన్ పరంగా కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం టికెట్ హైకింగ్కి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఈ సినిమాకి చూసుకుంటే ప్రభుత్వం నుంచి కూడా మంచి సపోర్ట్ దొరికింది. అండ్ సినిమాకి వచ్చిన టాక్ కూడా చూసుకుంటే పాజిటివ్ టాక్ వచ్చింది. సో ఈ సినిమా అంతా లక్కీగా వెళ్ళిపోయింది అనుకోవచ్చా?
అవును,
అంటే ఇదంతా శుభపరిణామం అనుకోవచ్చా పండక్కి ముందు ఈ సినిమా ద్వారా?
అంటే ఇది సెలబ్రేటివ్ సినిమా. ఒక పండగని సెలబ్రేట్ చేసుకోవటానికి ఏ కంటెంట్ ఉండాలో ఆ కంటెంట్తో వెళ్ళిపోయారు. ఫార్ములా సినిమా, అంతకుమించి ఏమీ కాదు. అయితే దీనికి ప్రీమియర్స్కి పర్మిషను, అలాగే టికెట్ ప్రైస్ హైక్కి పర్మిషన్ తెచ్చుకోవటం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, ఇన్ టైంలో సినిమా పట్టం. ఆ సినిమాకి సంబంధించి టైం కూడా ప్రాపర్గా మెయింటైన్ కాలేదు. టెన్ ఓ క్లాక్ అని చెప్పినటువంటి షో ఒంటి గంటకు పడింది నైట్.
అవును అవును
ఇలాంటి కష్టాలు ఈ సినిమాకి ఎదురు కాలేదు.
అంటే పక్కడబందీగా ప్లాన్ చేసుకొని చేశాను చేసుకున్నాను.
అంటే రిలీజ్కు సంబంధించి ప్లాన్ అంటే ఒక సినిమాని తీయటం ఒక ఎత్తు అయితే జనం ముందుకు తీసుకెళ్ళేటప్పుడు ప్రాపర్గా తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళగలిగితే కొంత ఇబ్బంది నుంచి బయటపడుతుంది సినిమా. అంటే ముందే థియేటర్లోకి వెళ్ళేటప్పుడే విసుగుతో వెళ్ళినటువంటి ప్రేక్షకుడికి మామూలుగా వెళ్ళినటువంటి ప్రేక్షకుడి మూడ్కి తేడా ఉంటుంది.
Right right sir.
అందుకని అది కూడా ఒక అడ్వాంటేజ్గా మారింది సినిమాకి. ఇవన్నీ కలిసి ఈ పండగకి సంబంధించి చిరంజీవి గారు ప్రస్తుతం రేసులో ఆయన మొదటి హిట్ కొట్టాడు. అయితే వెనకాల ఇంకా సినిమాలు ఉన్నాయి, అందులో ప్రామిసింగ్ సినిమాలు ఉన్నాయి రెండు. రవితేజ గారి సినిమా కూడా ప్రామిసింగ్గానే ఉంది. రవితేజ సినిమా ప్రామిసింగ్గా ఉంది, అలాగే నవీన్ పోలిశెట్టి సినిమా కూడా ప్రామిసింగ్గానే ఉంది. నారీ నారీ నడుమ మురారి ఏదైనా తడబాటుకి గురవుతుందేమో కానీ అది కూడా కాన్ఫిడెంట్గానే ఉన్నారు వాళ్ళు. సో ఆ మూడు సినిమాలు శంకరవరప్రసాద్ గారికి గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే లీడ్ ఎవరు చేస్తారు అనేది చూడాలి.
అదే అదే
ఆ లీడ్ తీసుకోవటం అనేది చిరంజీవి గారు తీసుకునే అవకాశం ఉంది ఈ పండక్కి. కానీ మూడు సినిమాలు సక్సెస్ అయ్యేటువంటి మూడ్లో కనిపిస్తున్నాయి.